పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గం పులివెందులో రీసెంట్ గా జరుగుతున్నటువంటి అంశాల మీద, అల్లర్ల మీద జగన్మోహన్ రెడ్డి చాలా సీరియస్ గా స్పందించారు. తాను అడుగు పెట్టే వరకు పరిస్థితిని తెచ్చుకోవద్దన్నట్టుగా ఆయన మాట్లాడినటువంటి మాటలు చాలా క్లియర్ కట్ గా కనిపిస్తున్నాయి. అధికారాన్ని అడ్డం పెట్టుకుని అడ్డదారులో గెలవాలనుకునే ప్రయత్నాలు కూటమి నేతలు చేస్తున్నారని, దీన్ని బలంగా తిప్పి కొట్టి తీరుతామని జగన్మోహన్ రెడ్డి సందర్భంగా మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది. వ్యవస్థలను అడ్డం పెట్టుకుని అధికార దుర్వినియోగానికి పాల్పడడం దారుణం. ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగితే తమకి ఓటమి తప్పదు అన్న సంగతి వీళ్ళు చాలా క్లియర్ కట్ గా అర్థమైంది. అందుకే వీళ్ళు భయోత్పాతాన్ని సృష్టిస్తున్నారు. అలాంటి పులివెందులో ఎన్నడూ ఎవరు ఎంట్రీ ఇవ్వని పులివెందుల్లోకి వచ్చి తనని తన క్యాడర్ని తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నారు, రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. వీళ్ళకి టీడీపీకి జనమే బుద్ధి చెప్తారు, పులివెందుల ప్రజానీకమే బుద్ధి చెప్తారు అంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ గూండాలు బరితెగించారు అంటూ వైసీపీ ఆరోపిస్తోంది. పోలీసులు చూస్తూ ఉండగానే పోలీసుల కళ్ల ఎదుటే ఎమ్మెల్సీ వైసీపీ బీసీసీఎల్ రాష్ట్ర అధ్యక్షుడు రమేష్ యాదవ్ మీద దాడికి దిగారని, ఈ దాడిలో మరో నేత వేల్పుల రాము కూడా తీవ్రంగా గాయపడ్డారని, వీళ్ళిద్దరిని ఆసుపత్రికి తరలించారని, అయితే ఆఖరి నిమిషంలో పోలీసులు మేమే వీళ్ళని కాపాడామని చెప్తున్నారు. కానీ ఇట్లాంటి పరిస్థితి వచ్చే వరకు పోలీసులు ఏం చేస్తున్నారు? ప్రజాస్వామ్య దేశంలో ఎక్కడైనా ఎవరైనా సరే ప్రచారం చేసుకునేటువంటి హక్కు ఉంది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆంధ్రప్రదేశ్ లో పులివెందుల నియోజకవర్గంలో ఉప ఎన్నిక ప్రకటించిన తర్వాత ఇక్కడ ఈ పరిస్థితులు ఉంటాయని తెలిసి కూడా ఎందుకు జాగ్రత్తలు తీసుకోలేదు హోంమంత్రి అనిత అనేటువంటి ప్రశ్నలు వైసీపీ చాలా తీవ్రంగా సంధిస్తుంది. దీని గురించి ఎక్కడికక్కడ మాట్లాడుతుంది. అయితే ఇక్కడ బీటెక్ రవి పులివెందుల్లో ఎన్నో సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డిని ఆయన యొక్క ఇది ఉంటది కదా మెజారిటీ తగ్గించడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు బీటెక్ రవి. ఎట్లయితే కుప్పంలో ఒక బ్యాచ్ ఉంటుంది, ఆ బ్యాచ్ జగన్ చంద్రబాబు యొక్క మెజారిటీని తగ్గించడానికి ప్రయత్నాలు చేస్తుంటుందో వైసీపీ బ్యాచ్, ఇక్కడ పులివెందుల్లో ఒక బ్యాచ్ ఉంటుంది టీడీపీ బ్యాచ్. జగన్మోహన్ రెడ్డి యొక్క ఏమంటారు ఈ మెజారిటీని తగ్గించేటువంటి ప్రయత్నం, ఓట్లు శాతం వచ్చేటువంటి దాన్ని తగ్గించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందులో బీటెక్ రవి అత్యంత ముఖ్యులు. గతంలో కూడా జగన్ మీద పోటీ చేసినటువంటి వ్యక్తి. ఆయన ఇప్పుడు ఈ ఉప ఎన్నికల్లో క్యాండిడేట్ గా టీడీపీ తరఫున తన భార్య మాలతీ రెడ్డిని నిల్చోపెట్టారు. సో చాలా సీరియస్ కన్సిడరేషన్ కింద దీన్ని జనాలు తీసుకున్నటువంటి ఈ టైంలో తీసుకోవచ్చు, ఎవరైనా పోటీ చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు. కానీ దాడి చేస్తారా, నాకు సంబంధించినటువంటి జనాల మీద దాడి చేస్తారా, ఈ రకంగా మీరు ప్రవర్తిస్తారా అని జగన్ కి పిచ్చకోపం వచ్చినట్టు కనిపిస్తుంది. వైసీపీ ఇప్పుడు ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎన్నికలు నిజంగా చావో రేవో అన్నట్టుగా ఉంది. నేరుగా జగన్మోహన్ రెడ్డి ఇమేజ్ కి ఇది అగ్ని పరీక్ష, చంద్రబాబు ఇమేజ్ కి ఇది అగ్ని పరీక్ష టైప్ లో ఉంది. పులివెందుల్లో ఒక్క జెడ్పీటీసీకి ఇంత అలజడి అల్లర్లు చేస్తారని వైసీపీ అధినాయకత్వం కూటమి ప్రభుత్వం మీద నిందలు వేస్తుంది. అయితే పులివెందుల అనేది మామూలు విషయం కాదని అందరికీ తెలుసు. ఇంతటి ప్రతిష్టాత్మకంగా ఎందుకు తీసుకున్నారో కూడా తెలుసు. మరోవైపు పులివెందుల్లో వైసీపీకి ప్రతికూలత కనిపిస్తుందని టీడీపీ మీడియా అంటుంది. లేదు, ఎట్టి పరిస్థితుల్లో జనమే బుద్ధి చెప్తారు టీడీపీకి, ఖచ్చితంగా పాజిటివ్ ఓట్స్ అన్ని కూడా వైసీపీగా పడతాయి, ఇక్కడ వైసీపీయే ఆ పుంజుకుంటది, ఖచ్చితంగా మళ్ళీ వైసీపీయే ఈ ప్రాంతాన్ని జెడ్పీటీసీ స్థానాన్ని కైవసం చేసుకుంటుందని వైసీపీ మీడియా చెప్తుంది. సో మీకేమనిపిస్తుంది, ఏంటి ఈ విషయం గురించి కామెంట్.